శ్రీ గురుభ్యో నమః. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి శుభోదయం. నేను మీ చిర్రావూరి శ్రీరామశర్మ. మన సనాతన ధర్మం, ఈ ధర్మానికి పేరు. హిందువులుగా మనం పిలవబడుతున్నాం. అయితే ఈ హిందువులు ఉండేటటువంటి ప్రదేశం హిందుస్థాన్ అని, ఇది హిందూ మతమని, తర్వాత తర్వాత భిన్నమైనటువంటి సంస్కృతులు ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఒక పేరు లేక ఈ పేరుతో పిలిచారు. అయితే అనాదిగా మన సంస్కృతిలో పూర్వం నుంచి మన తాతలు ముత్తాతలు వారిపై వారు వారిపై వారు కొన్ని తరతరాలుగా ఆచరిస్తున్నటువంటి ఒక జీవన విధానం ఏదైతే ఉందో దానికి సనాతన ధర్మము అనేటటువంటి ఒక పేరు. సనాతనము అంటే అనాదిగా వస్తున్నది, ధర్మము అంటే జీవన శైలి. ఎవరెవరు ఏ ఏ పనులు ఎలా చేయాలి, అసలు మానవుడు ఎలా ఉండాలి అని మన పెద్దవాళ్ళు తెలుసుకుని వేదాలు చెప్పినటువంటి విధానంలో వారు జీవించి తరించారు. తర్వాత తరాలకి ఈ ప్రకృతిని ఇంకా వైభవంగా పెంచి ఇచ్చారు. ఈ ధర్మం ఆచరణ ఎక్కడైతే లోపమవుతోందో అక్కడి నుంచి తర్వాత తరాలకి మనం అనుభవించినటువంటి సుఖాలు ఇవ్వలేకపోతున్నాం. అందువల్లే మన ధర్మాన్ని మనం తెలుసుకోవాలి, దాని అనుగుణంగా మన జీవన శైలిని తీర్చిదిద్దాలి అనేటటువంటి ముఖ్య ఉద్దేశ్యంతో ఈ ప్రసంగాన్ని మనం ప్రారంభం చేసుకుంటున్నాం. అందువల్ల వీటిల్లో ముఖ్యంగా జీవనశైలి అంటే మనం ప్రతిరోజు ఉదయం మేల్కొనే దగ్గర నుంచి రాత్రి దాకా ఎటువంటి పనులు ఎలా చేయాలి, మన మైండ్ కండిషన్, మెంటల్ కండిషన్ని ఎలా పెట్టుకోవాలి అనేటటువంటివన్నీ కూడా మన జీవనశైలిలో మిళితమైపోయాయి. అయితే అనేక తరాల యొక్క దూరం వల్ల పూర్వీకులు ఎలా వారి జీవనశైలి అనుభవించారో మనం గుర్తించలేక కొన్ని ఇప్పుడు కలిగినటువంటి మార్పులకి అనుగుణంగా మన జీవనశైలిని సనాతన ధర్మపరంగా ఎలా ఆచరించాలో తెలియక ఈ డైలమా వల్ల, దీని మీద పూర్తి అవగాహన లేక, కొంచెం ద్వేషపూరితమైనటువంటి భావనల వల్ల ఈ జీవనశైలికి మనం దూరం అవుతున్నాం. మొట్టమొదటగా అసలు ప్రతి జీవి నిద్రిస్తుంది, ఉదయం మేల్కొంటుంది. మేల్కొన్న తర్వాత ఆయా జీవులకి అనుగుణమైనటువంటి కర్మ వ్యాపారాల్లోకి అందరూ వెళుతూ ఉంటారు. వాటిల్లో అసలు ఎప్పుడు మనం నిద్ర లేవాలి, ఎప్పుడు పడుకోవాలి అనేటటువంటి విషయాన్ని మనం శాస్త్రీయంగా తెలుసుకుందాం. ఒక రోజులో పగటి కాలము, రాత్రి కాలము అని రెండు రకాలుగా విభాగం చేశారు మన శాస్త్రాలలో. వాటిల్లో పగటి కాలంలో మొదటి 6 గంటలు సూర్యోదయము అనే ఉదాహరణకి అనుకుంటే అక్కడి నుంచి ఇంచుమించుగా 2 గంటలు అంటే 48 నిమిషాలని ఒక ముహూర్తము అంటారు. 48 48 నిమిషాలని కలిపితే ఈ 2 గంటల కాలము, కొన్ని నిమిషాలు తక్కువ 2 గంటల కాలము కూడా ముహూర్త కాలము అని వ్యాఖ్యానం చేస్తారు. వాటిల్లో సూర్యోదయం నుంచి సుమారు 2 గంటలు ప్రాతకాలమని, అక్కడి నుంచి 2 గంటలు అంటే 8 నుంచి 10 గంటల దాకా సంగవకాలమని, 10 గంటల నుంచి 12 గంటల దాకా మధ్యాహ్న కాలమని, 12 నుంచి 2 గంటల దాకా అపరాహ్న కాలమని, ప్రాతః సంగవ మధ్యాహ్న అపరాహ్న సాయాహ్న కాలాలుగా దీన్నంతా కూడా విభక్తం చేశారు. అలాగా కొన్ని చోట్ల 2.5 2 గంటల 48 నిమిషాలని ఒక కాలంగా చేశారు. ఎటు వచ్చి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయ కాలమంతా కూడా 5 ముహూర్తాలు ఉంటాయి. ఒకటి ప్రాతకాలము, ఒకటి సంగవకాలము, మధ్యాహ్న కాలము, అపరాహ్న కాలము, సాయంకాలము అని. ఈ కాలాలలో ఒక్కొక్క కాలంలో ఏ కర్మలు చేయడం వల్ల మన భౌతికంగా ఆరోగ్య జీవనాన్ని చేస్తాం, అలాగే ఆధ్యాత్మికతని సాధిస్తాం, దేవతాతృప్తిని ఎలా చేస్తామో మన జీవనశైలిలో కలిపేశారు. దీంట్లో 6 గంటల నుంచి ప్రాతకాలము అని చెప్పి ఈ ప్రాతకాలంలో చేయాల్సిన కర్మల్ని ప్రారంభిస్తున్నారు. అసలు ప్రాతకాలంలో కర్మలు చేయాలి అంటే ముందర లేవాలి కదా నిద్ర నుంచి. ఈ నిద్ర నుంచి లేవడం కోసం బ్రాహ్మీ ముహూర్తము అనేటటువంటి ఒక ముహూర్త కాలాన్ని చెప్పారు. ఇందాక మనం చెప్పుకుంటున్నట్లు 48 నిమిషాలు ఒక ముహూర్తకాలము అనుకుంటే సూర్యోదయం నుంచి 48 నిమిషాలు వెనకకి అనగా సుమారు ఒక గంట సమయం. 6 గంటలకి సూర్యోదయం అవుతుంది అనుకుంటే 5 గంటల నుంచి బ్రాహ్మీ ముహూర్తంగా చెప్పారు. ఆ బ్రాహ్మీ ముహూర్తానికి మునుపుగా ఒక ముహూర్త కాలంలో బ్రాహ్మీ ముహూర్తం యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి 4 గంటల సమయం నుంచి 6 గంటల సమయం దాకా తత్వ విచారణ చెయ్యండి, భగవన్ విచారణ చెయ్యండి. భగవంతుడు అనేటటువంటిది నీలోనే ఉన్నాడు. తన యొక్క శక్తి, తన యొక్క ప్రాణము, మనం తీసుకునేటటువంటి శ్వాసగతులు అన్నీ కూడా భగవత్ స్వరూపాలుగా ఉన్నాయి. కాబట్టి ఎవరెవరికి ఎక్కడెక్కడ దృష్టి కలుగుతుందో ఆ దృష్టిని అక్కడ కొంతసేపు నిలపండి అని ధ్యాన ప్రక్రియకి అనుగుణంగా ఈ సమయాన్ని చెప్పారు. అందువల్ల 4 గంటల సమయానికి నిద్రలేచి పూర్వం పక్క మీద నుంచి లేవడంతోనే ఒక్కసారి ప్రార్థన చేసేవారట మన పూర్వీకులు. సముద్ర మేఖలేదేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఎంత ఆశ్చర్యమైన శ్లోకం, ఎంత ఉదారమైనటువంటి భావన మన పూర్వీకులకి ఉందో ఇదొక్క శ్లోకంతో మనకు తెలుస్తుంది. మన పిల్లలకి ఈ శ్లోకాన్ని నేర్పించి ఉదయం లేవడంతోనే ఆ భూమికి నమస్కారం అనేటటువంటి పద్ధతిని మనమందరం కూడా మళ్ళీ ప్రారంభం చేద్దాం. సముద్ర మేఖలేదేవి, ఓ భూదేవి నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఎంత అందంగా ఉన్నావంటే నీకు మేఖలము అంటే నీకు చుట్టుకొలత ఎక్కడ దాకా ఉంది అంటే చుట్టూరా సముద్రాలు ఎక్కడ దాకా ఆవరించాయో అక్కడ దాకా చక్కటి ఒక ఆభరణాన్ని, వడ్డాణాన్ని పెట్టుకున్నటువంటి ఒక స్త్రీ సుందరిలాగా ఉన్నావు.
పర్వతస్తన మండలే, ఈ భూమి మీద కనిపిస్తున్నటువంటి ఎంతో పెద్ద గొప్ప గొప్ప పర్వతాలన్నీ కూడా నీకు అవయవ సౌందర్యాన్ని కలిగించేలాగా ఉన్నాయి. విష్ణుపత్ని, నువ్వు ఎంత గొప్పదానివంటే సాక్షాత్తు మహావిష్ణువు మా అందరి మీద అనుగ్రహాన్ని వర్షిస్తూ ఈ భూమి మీద నువ్వు ఉద్భవించాలి, భూమి మీద చేసేటటువంటి పుణ్యకర్మల ద్వారా నువ్వు తనని చేరాలి అని నిన్ను ఆయన సృష్టించాడు. అటువంటి భూదేవివి నువ్వు. విష్ణుపత్ని నమస్తుభ్యం, నీకు ఒక నమస్కారాన్ని చేస్తున్నాను. ఎందుకంటే ఇంత సౌందర్యవతివి, ఇంత గొప్పదానివి, నిన్ను ఆశ్రయిస్తే కానీ ఏ కర్మలు చేయలేనటువంటి నేను నిన్ను తొక్కాల్సి వస్తోందమ్మా. అందువల్ల క్షమస్వమే, నా అపరాధాన్ని నన్ను క్షమించు. నిన్ను నీ మీద అడుగు పెడితే కానీ నేను ఎటువంటి కర్మలు చేయలేను కదా. అసలు నేను నడవలేను, తినలేను, ఏమీ చేయలేను. అందువల్ల నిన్ను నేను అపరాధ భావనతో మన్నించమని కోరుతున్నాను. నిన్ను మీద నేను కోపంతోనో లేదా అవమానం చేద్దామనో నీ మీద నేను స్పర్శ వెయ్యట్లేదు. నా జీవనం కోసం నీ మీద స్పర్శ వేస్తున్నాను. బిడ్డడు నా మీద అడుగు పెడితే కానీ బ్రతకలేడే అని కృపావృష్టితో నన్ను నువ్వు అనుగ్రహించు అని ప్రార్థన చేయాలట. ఈ ప్రార్థన వల్ల ఎప్పుడైతే మనం ఈ ప్రార్థన పిల్లల చేత చేయిస్తున్నామో చిన్నప్పటి నుంచి కూడా భూమి మీద అడుగు పెడితే భూదేవి కదా, దీని మీద మనం వ్యర్థ పదార్థాలు పడేయకూడదు. వ్యర్థాలన్నీ కూడా భూమి మీద ఎలా పడితే అలా పడేయకూడదు. మనం పడేసేటటువంటి వ్యర్థం కానీ మనం వాడేటటువంటి ప్రతి వస్తువు కూడా వ్యర్థమైన సమయంలో మళ్ళీ భూమి దాన్ని స్వీకరించగలుగుతుందా లేదా అనేటటువంటి ఒక ఆలోచన సరళి పిల్లలకి చిన్నప్పటి నుంచి వస్తుందిట. అందువల్ల భూదేవిని భూదేవిగా మనం చూస్తే మనం చూస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి ఈ పొల్యూషన్ ఏదైతే ఉందో భూమికి సంబంధించింది, అదంతా ఈ భావనతో ప్రతి ఒక్కళ్ళు ఉంటే తగ్గించగలుగుతాం. భూమి ఎప్పుడైతే ప్రాణాధారమైందో ఈ భూమి మీద చేసేటటువంటి కర్మలన్నీ కూడా సిద్ధి కలుగుతాయి అనేటువంటి పవిత్ర భావనతో ఉదయం లేచిన వెంటనే మొదటి నమస్కారం భూమికి చేయమన్నారు. ఈ భూమికి నమస్కారం చేసేటటువంటి సంస్కృతి కేవలం మన సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. అటువంటి ఈ సంస్కృతితో రోజు ప్రారంభించవయ్యా అని నమస్కారం చేసిన వెంటనే మనం ఏ రోజు ఏ కర్మలు చేయాలన్నా మన చేతులతో చేస్తాం. చేతులు కట్టుకుని ఏ కర్మ కూడా మనం చేయలేం. అందువల్ల చేతులలో కూడా భగవంతుడు నా చేతుల చేత ఈ కర్మలు చేయిస్తున్నాడు, సత్కర్మలు మాత్రమే నేను చెయ్యాలి అని ఒక ప్రతిజ్ఞ పెట్టుకోవడానికి ప్రతీకగా భూమికి నమస్కారం చేసి సముద్రవసనే దేవి సముద్ర మేఖలే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అనేటటువంటి ఒక నమస్కారాన్ని చేసి ఈ కర్మని ప్రారంభించమని మన పూర్వీకులందరూ కూడా మనకి తెలియజేశారు. మరిన్ని విశేషాలు మన సనాతన ధర్మంలో ప్రతి జీవనశైలిలో మనం అనుభవించాల్సినటువంటి విషయాలన్నీ కూడా తరువాత.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.